నలభై నాలుగు పది నిమిషాలు అయింది.
యాభై ఆరు ఉమ్.
అదే మళ్ళీ ఒకసారి చేసి చెప్పండి మరి మేము వెళ్తున్నాము అని.
వెళ్ళినా అంటే ఆగచ్చు, లేకపోతే అప్పుడు పోవచ్చు. నువ్వు
ఏడున్నర అను, మీరు ఏడున్నారు చింతకుంటా అను. ఓ ఇంకా అర్థం అంతా గలీజ్ అయిపోయింది.
హలో, వెళ్ళినావా? వెళ్ళలేదా? అదే మరి వెళ్తున్నాం అంటే వెళ్తేనేమో ఆగుదాం అనుకున్నాం. ఆ? సరే.
పోదామా?
ఆ, ఎట్లయినా పోవచ్చు, అట్లయినా పోవచ్చు, అట్లా పోవచ్చు.
ఇట్లా నయం కదా, ఫ్రీగా పోతాం కదా.
నేను పైసలు ఇస్తావా?
నీ వాసన కంపు వాసన వచ్చింది ఒక్కసారి.
చల్లబడ్డారు చల్లబడ్డారు.
బ్లాక్ మంచిగా ఉంటుంది, తీసుకో.
మెటీరియల్స్.
జోష్ణ కదా పెట్టావా?
యప్. హాయ్ షో వాళ్ళు వెళ్ళారా?
కాజల్ అగర్వాల్ గారు
కాజల్ అగర్వాల్ ఆమె శారీ బాగుంది.
బాగుంది కదా కలర్ బాగుంది.
శాంబాయ్ చూడు,
తిన్నావా? హాయ్. అందరు కరీంనగర్ పోయి షాపింగ్లు స్వీట్లు కొంటే మేము సిరిసిల్లకి వచ్చి కొనుక్కుంటాం.
మేము కరీంనగర్ నుంచి సిరిసిల్లాకి వచ్చి స్వీట్.
స్వీట్ కూడా అట్లుంటుంది మనతో. భయ్యా రింగ్
ఏవండి లైట్ వచ్చిందా?
ఖాళీ అండి.
మరి గట్ల ఒకటేసారి ఆశీష్ మెరిసిండు. అఖిలేష్ సిగ్గుపడకు, ఇగో డబ్బల్ లోపలైనా అక్కి పడుతున్నాయి, పారిపోతున్నా అక్కి. ఓకే చోట్ మీ షాపుకి వచ్చాము
బేబీ బాటిల్ నాకే. ఎప్పుడు వచ్చిర్రే?
ఇంతకుముందే.
కలవలేదు మరి.
ఎటు వేరు
ఎంత గంట కూడా కావాల మేము వచ్చి.
ఎటు వేరా?
ఇది కొంచెమే కదమ్మా.
ఇట్లా రాయి, దాంతో ఇట్లా కలిపి రాసేసి అలా వేసేసాయి.
ఏం సార్
చెప్పుకుంటే అన్నది బా బాధని ఏమంటారు
ఏదో రబ్ చేయరు అది.
దాన్ని ఏమంటారు?
మ్యాంగో.
ఇది ఇది ఇది
ఇది ఇది గుల్కన్
కాడి
ఏంటి అది?
ఇది గుల్కన్ కాదు,
ఏంటిది?
కాడి కాడి కాడి.
కొబ్బరేమో కాడి.
చూపెట్టు కాడి అని.
నీ మొహం
మరి చెప్పుకుంటే వేయాలి. పాన్ నీకోసం వేసుకుంటా చెప్పేయాలి. కుడకం పొడి అని ఇట్లా చూపెట్టే వేయాలి.
ఇది కొబ్బరి, ఇది కొబ్బరి.
ఒక దగ్గర వేయద్దు, చల్లాలి.
ఇట్లనే స్ప్రెడ్ చేసిన. What is that?
చేస్తారు కొంచెం.
ఇంకా కొబ్బరి వేయాలా?
ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలి. ఫోటో ఇట్లా చేయాలి.
క్రాస్లానే ఉంది కదా,
క్రాసే.
అది కాదు,
దీన్ని ఏమో గుల్కనా
ఇది గుల్కన్.
చూపెట్టు.
ఇది వద్దు.
ఉందా బాగా? ఇట్లా తీస్తాడు కదా, ఇట్లా పడతావా? ఇట్లా మూత పట్టుకోవాలి. పట్టుకొని ఇట్లా ఉంటుందా, దాన్ని కొంచెం తీసి ఇట్లా సైడ్కి వెళ్ళి ఇట్లా వేసేయాలి. పచ్చి ఉన్నదాన్ని ఇట్లా ఇట్లా వేసేసేయాలి.
నేను చేసే పనికి ఒక అసిస్టెంట్ నాకు
అంటే ఫ్యూచర్లో కరీంనగర్లో పాన్ షాప్ నువ్వు వద్దుది, ఉంచిపోదాం.
మన ఇద్దరిని అంటాను. ఇవేంటి బాగా నేను తినా.
ఇట్లా అన్నీ కూడా వేసుకోవాలి.
రెండు వేసుకున్నా పెద్దవి. మా నాన్న షాప్ కాబట్టి
బెల్గం వేసుకున్నావా?
బెల్గమా?
టేస్ట్ ఉంటుంది.
What is Belgaum?
ఇది కొంచెం కొంచెం వేసుకో ఇట్లా సైడ్ సైడ్కి
పప్పు ఇదేనా?
అదేరా
ఇట్లా చుట్టూరు
దీంట్లో ఏంటి?
టేస్ట్ స్మెల్ వస్తుంది చూసినా.
పాన్ స్మెల్.
ఇదేంటిది బా?
అది
అట్లనే కాదు, చేయమని ఏమంటారు?
నేను క్యారీ
కానీ ఎత్తే మస్తు పడతాయి. మొన్న కర్పూరం వేసింది.
ఇంకేంటి నాన్న, అంతేనా?
చెప్పుకుంటే చేయాలనే ఏం వీడియో ఎట్లనే.
చెర్రీ చేసేసే.
మరి ఇప్పుడు నువ్వు అది ప్యాక్ చేయించుకో, తినవా? అది రైస్ తింటా అంటున్నావు, కొంచెం ప్యాక్ చేయమని బావని. నీకు చేయరాదు అది బావకి.
ఇట్లా వేసి ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి ఇట్లానే కదా. నువ్వు ఫోర్ ఫోర్
అదే మరి అలాగే డిస్టర్బ్ అయితే అంత ఈజీ అనుకుంటున్నా. బావకి ఇవ్వాలి పెట్టారు. Thanks బావ.
ఏంది?
ఫుల్ ఫేమస్ అయితే పోయి.
అబ్బా,
నాకెప్పుడు కట్టావు?
చెల్లెళ్ళకి కడతాడు, నీకెందుకు కడతాడు? Meenakshi, Meenakshi plus sweet
Mango.
mango. దీనిలోనే మొన్న సాంబావ దాన్ని పక్క తీసుకో దాన్ని పక్క తీసుకో అంటే పైనాపిల్ వేసుకున్నాను.
ఫ్లేవర్.
ఇది వేసింది ఇప్పుడు నాకు.
వేసిన.
ఓ దాని మీద అది వేసిందా? ఇది షార్ట్కి కూడా పనికి వస్తుంది.
మామూలుగా లేదు తెలుసా, నేను అదే చూస్తున్నా ఇవరకు నాకు కనిపించలే కదా.
అన్న చెల్లెలు బామ్మర్దులు ఎందుకు ఎందుకు కట్టిస్తాడు అన్న?
మొన్న అయిపోయింది
నేను కూడా టూ వేసుకున్నా.
పూజ.
ఇప్పుడే వెంకట్రావు సార్, మన మధుకర్రావు సార్ ఇప్పుడే సాయిగడ దించడానికి పోయిండు అంతే. ఎవరో బండి మీద వచ్చిండట, దించడానికి పోయిండు ఇప్పుడే ఇప్పుడే వెళ్ళిండు. అంబేద్కర్ దాటారు, అంబేద్కర్ దాటిండు.
ఒకటే.
దీనిలో ఏమేమో వేసిండ్రు.
ఇప్పుడు తింటా రైస్ తినవా? రైస్ కూడా తింటావా?
తింటే అది కూడా తింటాను.
కాదు బావా, బా ఇప్పుడు వదిన మన బిల్లెట్ టేస్ట్ చేస్తుందట. బిల్లెట్ కర్రీ
మిల్లెట్
టేస్ట్ ఆల్రెడీ చేసినాం కదా, కానీ ఆ రోజు చల్లగా అయింది కదా, మొన్న తెప్పే కదా, వేడి తిందామని తీసుకోపోదాం.
ఆ రోజు మనం రైట్.
ఏదన్నా?
బాగా మనకు కడుతుందా
మీ మొహాలకు అంత సీన్ లేదన్నాడు.
అవునవును.
మరి ఇచ్చిండుగా.
ఆహా, అది వేసి ఇచ్చిండు.
మళ్ళీ ఆయనతో గతి లేక నాలుగు పాలు తింటున్నా ఉంది.
ఉన్నాడు.
ఓ గది గంత గంత ఎత్తాను ఏంది?
తీసేస్తుర్రట.
మెల్లగా మంచిదే, ఏం కాదు.
అడుగుతా అన్న, ఇప్పుడు అడుగు, అడిగి చెప్తా.
మనం కొంచెం వేసుకున్నాం.
హలో,
ఓకే ఓకే ఓకే. పాన్ ఏం పాన్ అంటే ఆఫీస్ పాన్ అంటే ఏం చెప్పారు దాంట్లో అని చెప్పి.
ఇప్పుడు చెప్పండి బాయ్.
నేను చెప్ చెప్తా.
ఏమని?
మేము sircillaకి వచ్చినాం. Sircilla famous paan shop Venkanna shop ఇదే, అంతే కదా. Bus stand address old bus stand, hotel Surabhi ఎదురుగా.
old bus అదే
లిటిల్ క్వీన్డమ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
నీ మొహం. బొత్త వన్, బొత్త టూ,
ఇది అఖిలేష్, ఇది ఆఫీస్ రెండో బొర్ర,
అది సాంబావా. పక్కకి జరగమ్మా.
మూడో బొర్ర.
సాంబా
బ్యాచిలర్ సాయాను
బ్యాచిలర్ సాయి, ఇప్పుడు బ్యాచిలర్.
జరుగు మళ్ళీ పార్లకు గీళ్ళకి అవి ఇస్తా ఇవి ఇస్తా అంటే పాపం ఏం మరి.
తీసేసింది తీరా.
Guys, welcome back to our channel.
పోయినావా ఇంటికి?
నీ అవ్వ
పా ఇంటికి రా.
కాదు అక్క, టేస్ట్
ఇంటికి రావాలా?
బండి ఆడ పెట్టొద్దు.
చేయొద్దా?
టేస్ట్ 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 రావు. బండి సామాన్ నాడు రమ్మన్నా నాకు. వీళ్ళ బండి ఏదైనా ఉంటే పట్టుకోరా నా నీ వెనకాల.
Hello guys, welcome back to our channel My Little Queendom. ఇప్పుడు నువ్వు మధ్యలో మాట్లాడకు, అర్థం ఎక్కి you first. మనం ఈ రోజు వచ్చినాము Sircilla to taste B for Billet అని మిలిటరీ హోటల్లో. Bagara rice, chicken curry, mutton curry, boti curry అన్నీ మంచిగా ఉన్నాయి టేస్ట్. అంటే లాస్ట్ వీక్ మేము లాస్ట్ కాక లాస్ట్ వీక్ మేము సిరిసిల్ల వచ్చినప్పుడు ఇంటికి తెప్పించుకొని తిన్నాము. చాలా చల్లగా అయిపోయింది. అప్పుడు టేస్ట్ ఏం సరిగ్గా తె తెలియలేదు. బట్ స్టిల్ అంతే చల్లగా అయినా కూడా బగారన్నం రైస్ వాజ్ సూపర్ టేస్టీ ఉండే. మెయిన్ మెయిన్ రీజన్ అయితే అది, మెయిన్ రీజన్ అయితే అది టేస్ట్ చేయడానికి వచ్చాము. ఇంకొకటి ఇప్పుడు అన్ని అంత అశీష్ చిన్నగా షాపింగ్ చేసేది ఉండే, డ్రెస్ మెటీరియల్ కోసం సిరిసిల్ల వచ్చాము.
ఇక్కడ కాటన్ మెటీరియల్ చాలా బాగుంటుంది సిరిసిల్లలో, మెన్కి ఎస్పెషల్లీ చాలా అంటే చాలా బాగుంటుంది. పాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అసలు యూజ్ చేస్తున్నాడు. సో సేమ్ షాప్ రిపీట్ చేసి షాప్ పేరు మేము ఇంకా ఇక్కడ చెప్పలేదు. If case in in case ఎవరైనా కమెంట్స్లో అడిగితే కనుక చెప్తాము షాప్ ఎక్కడ, అడ్రస్ ఏంటి అని. వచ్చిన తర్వాత ఆశీష్ షాపింగ్ చేసిండు. తర్వాత ఇప్పుడు అది బగారన్నం చికెన్ కర్రీ టేస్ట్ చేయడానికి వెళ్తున్నాం. ఇప్పుడు ఆశీష్ షాపింగ్ చేసినప్పుడు ఎట్లుంటుంది అంటే నేను కూడా షాపింగ్ చేయాల్సి ఉంటుంది. అందుకనే నేనే రా నేను కూడా ఇక్కడ చిన్నగా షాపింగ్ చేసేసిన. రాధా మాధవ్ అని షాప్, అది ఇప్పుడు మాల్ అయింది సిరిసిల్లలో. ఒకప్పుడు చిన్న షాప్ ఉండే, అంటే అప్పటి నుంచి నా పెళ్ళయి టూ థౌజండ్ థర్టీన్లో అయింది. పెళ్ళైనాక టూ టూ థౌజండ్ థర్టీన్ మేలో పెళ్ళైతే జూన్లో సిరిసిల్లాకి వచ్చినాం. అప్పుడు అప్పుడు స్టార్ట్ చేసా ఆ షాప్లో కొనడం. ఇప్పుడు కూడా అదే. అప్పుడు చిన్న షాప్ ఉండే, ఇప్పుడు చాలా పెద్ద షాప్ అయింది. అట్లనే మా వెంకన్న వాళ్ళ పాన్ షాప్ కూడా చూపిస్తామని ఇక్కడ దాకా వచ్చినాం. ఇద్దరు షాపింగ్లు అయిపోయినాయి. మెయిన్ ముచ్చట అఖిలేష్ని కరీంనగర్ దొరకబోతున్నాం, ఎందుకంటే వాళ్ళ వైఫ్ శృతి ఇక్కడ లేదు, హైదరాబాద్ వెళ్ళింది ఆఫీస్ పని పైన. నెక్స్ట్ మనం ఇప్పుడు ఆ బీఫర్ బిల్లెట్ మిలిటరీ హోటల్లో బగారన్నం చికెన్ కర్రీ టేస్ట్ చేయడానికి వెళ్తున్నాం. పదండి, మాతో పాటు మీరు కూడా చూడండి. మా సాయి ముఖం దాచి పెట్టుకున్నా దొరికినో సాయి. అందరితోని సబ్స్క్రైబ్ చేపిస్తావా చేపియవా? ఇంకా షాప్లో వచ్చిన వాళ్ళని అడిగి చేపియచ్చు.
ఇగో ఏం లేదు, వీడు వసూలకైన వాళ్ళని ఫోన్ తీసుకుంటే సరిపోయింది కదా.
ఏం వసూలు చేస్తావు?
బండ్లు గుంజుతాడు కదా వాడు.
అవో బండ్లు గుంజుకొస్తావా సాయి?
సరే తీసుకో తీసుకో, ఏం కాదు పెట్టుకో. తీసుకొని తీరా ఏమన్నా.
Welcome చెప్పవా?
Welcome to military hotel.
B for bullet.
చాలా బాగుంది.
అబ్బా వాసన వస్తుంది.
Can can plan this actually.
Raita ఒకటి ఎక్స్ట్రా ఇవ్వండి.
నువ్వు తాగుతావా? వీడియో తీస్తున్నావా?
మళ్ళాడు మళ్ళా
వాటర్ బాటిల్ తెప్పేయాలా?
తెప్పి కూల్ డ్రింక్ తాగుదాం. సాంబా ఎట్లా చూస్తాడు.
మొన్న వాడు మటన్ పట్టుకుపోయింది. వాసన మంచిగా ఉన్నది.
ఇప్పుడు అత్తం ఈ మిల్లెట్ దీనికి వచ్చినాం.
B for bullet.
మొన్న లేదా బిఫోర్ టేస్ట్ చేస్తున్నాం ఇక్కడ.
Happy tummy, happy me. Taste was so good. Spice levels super. Overall చాలా బాగుంది. అంటే దీనికోసమే స్పెషల్గా అంటే అవుతాయి, కానీ ఇలా వెళ్తే ఇక్కడ ఆగి టేస్ట్ చేయొచ్చు. Taste was so good. ఎగ్జాక్ట్గా అంటే మైసమ్మ దేవాలయం ఉంది కదా, దీని దీని ఇక్కడే exact location. Military taste was so good. Spice levels చాలా బాగున్నాయి. నేను తీసుకున్న చికెన్ కర్రీకే మూతి కాలుతుందంటే, అంటే మండుతుందంటే స్పైసీ లెవెల్స్ వచ్చి అయితే టేస్ట్ చేయొచ్చు. అంటే ఓన్లీ ఫర్ the food అంటే అది మీ ఇష్టం, వస్తే రావచ్చు, లేకుంటే లేదు. కానీ ఇట్లా వెళ్ళేటప్పుడు అయితే ఒక ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీ ఉంది. బగారా అన్నం అయితే ఇట్లా smell was really really super. నేను తినేసిన, అశు టేస్ట్ చేసిండు. మిగతా వాళ్ళకి పార్సల్స్ తీసుకొని మనం heading back to Karimnagar. Shruti లేదు, సోమా మర్దిని కూడా వేసుకుపోతున్నాం కరీంనగర్కి. Let's go.
Right బాబాయ్.
గోవాకి పోతున్న వైబ్స్ వస్తున్నాయా అక్కి? మీ ఆవిడ లేదని ఎంజాయ్ చేయడానికి కరీంనగర్కి వస్తున్నావు. శృతి నువ్వు ఉన్నప్పుడేమో నిన్ను పట్టుకరాడు, ఇప్పుడేమో నువ్వు టింగు రంగాన్ని బ్యాగ్ వేసుకొని ఎట్లా తయారయ్యేస్తుండో.
గంతే అక్క, మీకు ఏం తెలుసు అక్క అంటది ఆమె.
కాదు కాదు, ఇదే బదనాం చేసినట్టే రారా అని పట్టుకోపోయి ఇప్పుడు మళ్ళీ బదనాం చేస్తాడు.
ఏమంటది చెప్పు.
ఇక దీని తర్వాత అంతా అస్సామే. మీకు కనుక నా వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you.